కస్టమర్ ఇచ్చిన జాకెట్ చాలా తక్కువగా ఉంది. పైగా దీనికి నెక్ దగ్గర వర్క్ కూడా వచ్చింది. అడ్జస్ట్ చేసి కుట్టండి, వర్క్ మాత్రం పాడవద్దని చెప్పారు. అతుకులు వేయడం ఎంత ఇబ్బందో టైలర్ కి మాత్రమే తెలుసు. వేసే అతుకులు ఏదో డిజైన్ తో వేస్తే సరిపోతుంది కదా అనిపించింది. అతుకులేసే కుడతాను, హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఇవ్వమన్నాను. అందంగా కుడితే వన్ ఫిఫ్టీ ఎక్కువ ఇవ్వమన్నాను. చీరకు పెట్టే డబ్బులు blouse కు వచ్చిందేంటి, తీసుకో వన్ ఫిఫ్టీ, డిజైన్ పెట్టి కుట్టు అని చెప్పారు. ఇలాంటి కస్టమర్స్ ని రోజు పంపించు దేవుడా అని ఒక మొక్కు మొక్కాను. వర్క్ పాడవకుండా బోట్ నెక్ దగ్గర పెట్టేసి క్లాత్ తక్కువ పడిన దగ్గర పైపింగ్ వేశాను. పైపింగ్ వేయడానికి మ్యాచింగ్ క్లాతే దొరకలేదు. నూట యాభై రూపాయలకు వచ్చిన తిప్పలు ఇదంతా. మ్యాచింగ్ క్లాత్ దొరకకపోయినా ఉన్నదాంతో సరిపెట్టాను. వీడియో తీస్తున్న కెమెరామ్యాన్ నూట యాభై ఏం చేస్తావన్నాడు ఒక చిన్న నవ్వు నవ్వి. ఒక్కసారి కత్తెర చూపించా, నవ్వు ఆపేశాడు. అతుకు పడేదేదో పైపింగ్ తో అతికేశాను, పెద్దగా రిస్క్ లేకుండా. పైపింగ్ వేసిన చివరి నుంచి ఎక్స్ట్రా క్లాత్ ఒకటి అటాచ్ చేశాను. ఈ క్లాత్ అటాచ్ చేసేటప్పుడు పైపింగ్ ఖర్చు కనిపించకుండా లోడింగ్ తో అటాచ్ చేశాను. మీరు గమనించారో లేదో కింద అటాచ్ చేస్తున్న క్లాత్ కూడా చిన్న అతుకు పడింది. మామూలుగా అయితే ఈ అతుకుల బ్లౌజెస్ నేను కుట్టను. ఇది మా వైఫ్ వాళ్ళ ఫ్రెండ్ blouse. అతుకుల blouse నేను కుట్టను అన్నాను. తను చూసిన చూపుకి కుట్టాల్సి వచ్చింది. భయపడ్డా అనుకున్నారా? నా ఫ్రెండ్ ముందు నా పరువు తీయకు అని కళ్ళతో చెప్పింది. ఇంతకీ క్లాత్ ఎందుకు తగ్గింది అనుకుంటున్నారా? ఈ blouse కు క్యాప్ హ్యాండ్స్ పెట్టాను. కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో వీడియో ఉంది. హైనెక్ ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు ఈ మోడల్ స్టిచ్ చేసుకోవచ్చు. అన్ని బ్లౌజుల్లాగే వెనకాల డాట్స్ వేసి పైపింగ్ కూడా వేసేసాను. ఈ blouse కి కాలర్ కూడా స్టిచ్ చేశాను. నెక్స్ట్ షార్ట్ లో చూపిస్తాను. ఎందుకో నాకు ఇది చాలా ప్లేన్ గా ఉంది, ఇంకేదో తగ్గిందబ్బా అనిపించింది. ఇంత మంచి blouse కి ఒక చిన్న బో పెడితే సరిపోతుంది కదా అని బో రెడీ చేసి పెట్టాను.
చింది.
ఇంతకీ ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని కాలర్ ఎలా స్టిచ్ చేయాలో నెక్స్ట్ షార్ట్ లో ఉంటుంది, చూడండి.